నమస్తే, welcome to three T T V news.
Son of Ayyappa, వయసు నలభై ఐదు సంవత్సరాలు, నివాసము అయ్యవారిపల్లి, ఫరూక్నగర్ మండల్. పిఎస్కి వచ్చి ఒక దరఖాస్తు ఇచ్చినాడేమనగా, నిన్న రాత్రి అనగా తేదీ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నాటి రాత్రి ఆ, రాత్రి పదిన్నర గంటల సమయంలో అయ్యవారిపల్లి గ్రామంలో తన ఇంటికి సమీపంలో గల పరశురాములు ఇంట్లో నుంచి అరుపుల సౌండ్ రాగానే తను వెంటనే అక్కడికి వెళ్ళి చూడగా అట్టి ఇంటి యజమాని అయినటువంటి పరశురాములు తనను చూసి పారిపోగా, అటు ఇంట్లో ఏం జరిగిందని ఫిర్యాది ఇంటిలోకి వెళ్ళి చూడగా పరశురాములు యొక్క భార్య అయినటువంటి జమున, వయసు ముప్పై ఎనిమిది సంవత్సరాలు, మెడకు రక్తగాయమై రక్తం మడుగులో చనిపోయి ఉండగా వెంటనే ఫిర్యాదుదారుడైనటువంటి మల్లేషు చుట్టుపక్కల వారిని అందరినీ పిలిపించుకొని చూడగా అతను జమున అనే ఆమె చనిపోయి ఉన్నది. అయితే గత కొంతకాలం నుండి ఆమె భర్త అయినటువంటి పరశురాములు తాగుడుకు మద్యానికి బానిసై డబ్బుల కోసం ఆమెను వేధించేవాడని, అదే కారణంతో చంపి ఉంటాడని అనుమానంతో దరఖాస్తు ఇచ్చినారు. ఇవ్వగానే వెంటనే క్లూస్ టీమ్ సహాయంతో మేము నేరస్థలం సందర్శించి శవాన్ని మార్చరికి పంపించేసి నేరస్థల పంచనామా నిర్వహించడం జరిగింది. మరియు నేరస్తుని పట్టుకోవడానికి స్పెషల్ టీం శరత్ ఎస్ఐ ఆధ్వర్యంలో స్పెషల్ టీం ఏర్పాటు చేయడం జరిగింది. ఇటు కేసులో దర్యాప్తులో ఉండగా ఇరవై నాలుగు గంటల లోపు ఈరోజు మధ్యాహ్నము నాలుగు గంటల సమయంలో నేరస్తుడు ఆ, షాద్నగర్ బస్టాండ్ వద్ద తప్పించుకునే ప్రయత్నంలో ఉండగా శరత్ ఎస్ఐ అండ్ టీం అతన్ని చాకచక్యంగా పట్టుకోవడం జరిగింది. ఇందులో మరియు అతని నేరస్తుని యొక్క నేర ఒప్పుకోలు నిర్వహించడం జరిగింది. మరియు అంతేకాకుండా దర్యాప్తులో భాగంగా నేరస్తుడు మృతురాలిని చంపడానికి ఉపయోగించినటువంటి ఏదైతే గొడ్డలి ఉందో అతన్ని అట్టి గొడ్డల్ని తన ఇంటిలో దాచి ఉంచడం జరిగింది. అటిని పంచ పంచుల సమక్షంలో గొడ్డల్ని సీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా అతని నేర ఒప్పుకోలు ప్రకారం ముద్దాయి గత కొంతకాలం నుంచి ఎలాంటి పని చేయకుండా మద్యానికి మధ్యాహ్న మద్యంకు అలవాటు పడి ఆ డబ్బుల గురించి భార్యను వేధించేవాడని, మరియు గత కొంతకాలం క్రితం నేరస్తులు నేరస్తుడైనటువంటి అతనికి ఉన్న ఒక హాఫ్ ఎకర్ భూమి అమ్మగా వచ్చిన డబ్బుల్లో వాళ్ళ వాళ్ళ ఇద్దరు బిడ్డలు వాళ్ళ మ్యారేజ్ చేయగా ఒక రెండున్నర లక్షలు మిగిలినాయని, దాన్ని ఆమె భార్య ఇతడు ఉంచుకుంటే వేస్ట్ చేస్తాడనే ఉద్దేశంతో గ్రామంలో కొంతమందికి అప్పుగా ఇచ్చిందని, అటు డబ్బులు తీసుకురావాలని వేధించడం స్టార్ట్ చేయడం, దానికి తన భార్య ఒప్పుకోకపోవడంతో ఇంకా ఎంతకాలమైనా తనకు ఆ డబ్బులు అనుభవించే అవసరం రాదేమో అనుకొని తన భార్యను ఏ విధంగానే చంపాలనే ప్లాన్ వేసుకున్నాడు. సో ప్లాన్లో భాగంగా నిన్న అనగా తేదీ ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదు నాటి రాత్రి పదిన్నర గంటల సమయంలో మృతురాలైనటువంటి జమున పడుకునే సమయంలో ఇదే మంచి అదునుగా చూసిన నేరస్తుడైనటువంటి ఆమె భర్త పరశురాములు అతను ముందుగా ప్లాన్ వేసుకున్న ప్రకారం ఆ గొడ్డలతో ఆమె మెడ నరికినాడు. మెడ నరకడం వల్ల ఆమె అక్కడికక్కడే చనిపోయింది మరియు అతడు పారిపోవడం జరిగింది. ఇటు కేసులో డీసీపీ శంషాబాద్ రాజేష్ సార్ మరియు అడిషనల్ డీసీపీ రామ్ కుమార్ సార్ మరియు రంగస్వామి సార్, ఏసీపీ షాద్నగర్ గారి వార్ల ఆధ్వర్యంలో పర్యవేక్షణలో మా ఎస్ఐ శరత్ మరియు అతని టీం నరేందర్ మరియు కనకరాజు, రాజేష్, నర్సింహులు, అనంతయ్య, అనిల్ వీళ్ళందరూ కలిసి చాలా చాకచక్యంగా అతని అతన్ని ఇరవై నాలుగు గంటల్లోపు అరెస్ట్ చేయడం జరిగింది. సో ఇటు.